పోరాటం చేయాలి? రేవంత్ రెడ్డి మీద పోరాటం చేయాలన్నా, లేకపోతే ఈ సమస్యని ఆదివాసుల చేత రగిలిచ్చినటువంటి మన ముస్లిం కేసీఆర్ మీద పోరాటం చేయాలన్నా, లేకపోతే ఆదివాసీ బిడ్డల మీద మనం పోరాటం చేయాలన్న విషయాన్ని స్పష్టంగా మనం తెలుసుకోవాలి. లంబాడీలను ఎస్టీ జాబితాల కల్పిరని ఒకటి చెప్తాడు, రిజర్వేషన్ ఇచ్చిరని ఒకటి చెప్తాడు. ఒక భూక్య బాంగ్య లదిని ప్రొఫెసర్ ఆయన రాసిన బుక్లో లంబాడీలు నిజంగా వలసవాదులే అని చెప్పేసి రాయడం జరిగింది. ఆ బుక్ లదిని అనే బుక్కును మీరు చదవండి, లదిని అనే బుక్కును మీరు చదవండి, లంబాడీ వలసవాదులని ఉన్నదల్లా. ఆ బుక్కును కూడా మీరు అంటే ప్రొఫెసర్ల విషయం చెప్తారు కాబట్టి నేను ఏమంటున్నా అంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలతో ఎన్నుకబడినటువంటి ముఖ్యమంత్రి మీద ఒక ఆదివాసీ తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మైపతి అరుణ్ కుమార్ స్పష్టంగా మీటింగ్లో చెప్పిండు, ఎన్నికల ముందులో మేము ఉన్నటువంటి ఆదివాసీ నాయకులందరినీ కూర్చోబెట్టి నన్ను గెలిపిస్తే లంబాడీలు ఎస్టీలు కారనే విషయాన్ని నేను తెలుస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పిండు. ఈరోజు సమస్యను రేవంత్ రెడ్డి ఎందుకు పరిష్కరిస్తలేడని చెప్పి ఆ మైపతి అరుణ్ కుమార్ వాళ్ళ సభలో మాట్లాడిండు. ఒక ముఖ్యమంత్రి మీద ఒక సామాన్యమైనటువంటి కార్యకర్త, ఒక సంఘ నాయకుడు ఎలిగేషన్ పెట్టినప్పుడు రేవంత్ రెడ్డి గారు మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాన్ని ఖండించలేదు? ఆ విషయాన్ని మనం తెలుసుకోవాలి. అంటే రేవంత్ రెడ్డి ఖండించి ఖండించలేదు కాబట్టి నిజంగా ఆదివాసులు వెనుక రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అనేది నమ్మవలసిన అవసరం ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి మనం పోరాటం చేయాలి. ఇదొక విషయం. రెండోది ఏంటంటే, ఎన్నికలు వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, సిపిఐ, సిపిఎంఎల్, న్యూట్రమోసి నక్సల్ పార్టీలు కూడా వీళ్ళ వైఖరి ఏంది, ఆదివాసీల లంబాడీల మీద మీ వైఖరి ఏందనేది స్పష్టమైన వైఖరి చెప్పాలి కదా. ఎవడేం చెప్తుండా చెప్తుండా మొన్న ఉస్మానియా యూనివర్సిటీ పిల్లలు మీటింగ్ పెడితే పాపం వాళ్ళు కష్టపడ్డారు. వీళ్ళు బీఆర్ఎస్ నాయకులు పోయి కవిత మాలో కవిత ఏడ ఉన్నావు అడుగుతున్నాను, ఏ సత్యవతి రాథోడ్ ఏడున్నావు నువ్వు చెప్పాలి. ఇలా మైపతి అరుణ్ కుమార్ గారు లంబాడి ఆడబిడ్డల మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే కవిత ఎడవనుకుంది, సత్యవతి రాథోడ్ ఎడవనుకుంది. నేను తండలా పుట్టినా కాబట్టి మీటింగ్ పోసి అంటది కవిత. మళ్ళీ ఇవాళ లంబాడి బిడ్డలు మీటింగ్ పెట్టింది కదా. కిషన్ నాయక్ ఏం రెడ్డియా, జయసింగ్ రాథోడ్ ఏం వెల్మా దొరనా? ఎందుకు రాలే ఎందుకు రాలే అంటే ఆ రోజు కొంతమంది గిరిజన నాయకులు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న గిరిజన నాయకులు ఆ మీటింగ్ హైజాక్ చేసుకున్నారు. కోటి ఇరవై లక్షల రూపాయలు ఎందుకు తెచ్చుకోరు కేటీఆర్ దగ్గర? మీరు ఎందుకు తెచ్చుకోరు?
గచ్చిబౌలిలో హోటల్లో టీ గ్లాస్ ఎందుకు బలగొట్టుకురు? దీనికి సమాధానం చెప్పాలి, దీనికి సమాధానం చెప్పాలి. నేను అంటున్నా అందువనే ఆ రోజు ఇందిరా పార్క్ మీటింగ్ మేము రాలే, బీఆర్ఎస్ పార్టీ పెట్టిస్తున్న మీటింగ్ అని చెప్పి స్పష్టంగా మాకు ఉన్నది. అది అయిపోయింది. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత మందు తాగి ప్యాకెట్ ఆడి మీరు ఎందుకు గొడవ పెట్టుకున్నారు? ఎస్బీ వాళ్ళ దగ్గర మీ ఫొటోస్ ఎందుకున్నాయి? స్పెషల్ బ్రాంచ్ ఎస్బీ వాళ్ళ దగ్గర మీ ఫోటోలు ఎందుకున్నాయి? అంటే మన జాతిని ఈ విధంగా కవిత, సత్యవతి ఇద్దరు, శంకర్ నాయకు వీళ్ళందరూ కలిసి ఆ విధంగా చేస్తున్నటువంటి కేసీఆర్ మాయలో మనల్ని ఆట ఆడిచ్చారు. ఆ రోజు పాపం మహబాల్లో పెద్ద మీటింగ్ పెట్టిరు, జనాలు వచ్చిర్రు, కానీ ఆ జనాలకు సరైన మెసేజ్ ఇవ్వలేకపోయినాం. వచ్చిర్రు పాపం మహబాల్లో కొత్తగూడెం కంటే ఎక్కువ వచ్చిర్రు. స్పెషల్ బ్రాంచ్లో అడిగినాం, అన్న ఏంది మీటింగ్ పరిస్థితి మా వాళ్ళది ఏంది కథ అంటే, తమ్మి మహబాద్ మీటింగ్ అయితే బ్రహ్మాండంగా జరిగింది, జనాలు వచ్చిర్రు, కానీ గంట లేట్ వచ్చినా కూడా పెద్ద ఎత్తున జనాలు వచ్చి తమ్మి, దీంట్లో ఎట్లాంటి సందేశం లేదు, కానీ మెసేజ్ అయితే పోలేకపోయింది తమ్మి. మనోళ్ళు మనోలే ఒకడేమో ప్రపంచం మీద ఇలా మాట్లాడేసి, కానీ జనాలు వచ్చిన మెసేజ్ ఇవ్వాలి, అది ఇవ్వలేకపోయినాం. కొత్తగూడెం కూడా బ్రహ్మాండమే, అది కూడా ఏం తక్కువ కాదు, వాళ్ళు కూడా పెద్ద ర్యాలీ చాలా ఇంపాక్ట్ కొంత గవర్నమెంట్ మీద పడ్డది. వాస్తవాలు మాట్లాడుకోవాలి. మనం చేయాల్సింది ఒకటే, ఇలా సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని నివేదిక ఇవ్వమన్నది. నివేదిక ఇవ్వమన్నది, ఇయ్యాలి, ఇప్పటి వరకు ఇవ్వలే. వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకురు, దాని మీద అధ్యయనం చేస్తురు. మంగిలాల్ ముఖ్య మంగిలాల్ నాయక్ అని L H P S senior కర్త, ఆయన జీపీ ఫీడర్ ఉన్న ఆయన, ఆయన ఫుల్ సింగ్ నాయక్ ఫీడర్, ఇంకో మన బాయ్ ఎస్టీ బాయ్ సునీత ఆమె కూడా ఫీడర్, వీళ్ళతో రేవంత్ రెడ్డి మీటింగ్ పెట్టిండు. ఈ మూలాలు ఎక్కడు అసలు ఏంది? రేపు పుసుకున్నాను ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి నేను గవర్నమెంట్ నివేదిక తప్పు ఇస్తే రేపు లంబాడీలు బిడ్డ నా మీద పడతారని చెప్పేసి సిఎస్ రామకృష్ణ అనేటి ఆయన చీఫ్ సెక్రటరీని ఉపయోగి వీళ్ళని కోఆర్డినేట్ చేసింది. చలో రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడి, మా ప్రజాప్రతినిధులతో మీటింగ్ పెట్టాలి బిడ్డ, నువ్వు ఆదివాసి వాళ్ళతో ఎట్లా పెట్టినావు మేము పిలిపిస్తే అందరినీ పిలిచిండు. ఆడేమైంది, మీరు లంబాడీల విషయం ఆదివాసీ విషయం మాట్లాడాలంటే ఒకడే సార్ నా భూమి ఫైల్ మీద సంతకం పెట్టరాదని ఒక నాయకుడు, మా బలరామన్ అయితే నా రామోజీ ఫిలిం సార్ ఎన్ఓసి కావాలని ఒక ఫైల్ ఇస్తున్నాను. అరే మీరు లంబాడీల సమస్యల మీద వచ్చిరా లేకపోతే మీ స్వలాభం కోసం వచ్చిరా అని సీఎంఏ చెప్పిండు. అంటే వీళ్ళు కూడా మాట పరిస్థితి లేదు.
కాబట్టి మిత్రులారా, మనము కార్యాచరణ ప్రకటించుకోవాలి. ఈ సమావేశాలతోని ఈ సమాలోచనతో ఏం కాదు. మాకు తెలిసింది ఒకటే ఒకటి, మా గద్దరన్న చెప్పేటోడు, అరే ఈ సమావేశాలు సమావేశాలు పెడితే వస్తారు, ఛాయ్ తాగుతారు, బిస్కెట్ తింటారు, వెళ్ళిపోతారు. కానీ మిలిటెంట్ పోరాటం చేస్తే నీ జాతి సమస్య పరిష్కారం అవుతుంది, గవర్నమెంట్ కూడా భయపడుతుంది. మేము పిలిపియగానే మా వెంకట banjara ఫోన్ చేసి డైరెక్ట్ సీఎం పురుషోత్తం అని చెప్పేసి, పురుషోత్తం రెడ్డి అని సీఎం పేసీలో ఉంటాడు ఆయన, స్వయంగా వెంకట banjara ఫోన్ చేసి రమ్మన్నారు. ఆ రోజు ఆయన అర్జెంట్ మీటింగ్ ఢిల్లీ పోయిండు. ఆ రోజు రేవంత్ అన్న బోధం అంటే తమ్మి నేను రాలేంటే నేను భువనగిరిలో ఉన్న పోరు అంటే నలుగురు ఇక్కడ వెళ్ళిపోయింది. అంటే ఉద్యమాలు చేయాలి. ఆదివాసుడేమో స్వయంగా వాళ్ళ లక్షల మందితో మీటింగ్ పెట్టే భద్రాచలంలో, మన హైదరాబాద్ కూడా పెట్టాలి. కాబట్టి లంబాడి పొలిటికల్ చేసి ఇవన్నీ మేము విన్నాం. ఈ హైదరాబాద్ కథ ఏందో మాకు తెలుసు. పాప మా జయసింగ్ మామ, మా కిషన్ మామ, మా మా గురువులే, మా రాంబల్ మామ కూడా మా గురువే. L H P S వాళ్ళు చేసినప్పుడు మేము విద్యార్థి దశలో ఉన్నప్పుడు మా గురువులే వాళ్ళు. వాళ్ళు చేసిన దాంట్లో మనం కూడా గింత కూడా చేయలే. షాద్నగర్ పోలీస్ స్టేషన్ని మా నాయకుని, పెద్ద నాయకుని అరెస్ట్ చేస్తే షాద్నగర్ పోలీస్ మా ప్రేమన్న కూడా, L H P S ప్రేమన్న, వీళ్ళు చాలా ఉద్యమాలు చేసిన వాళ్ళే. కానీ ఏంటంటే ఈడ ఒక లంబాడి జాతిలో ఐక్యత లేదనేది ఒక సందేశం పోతుంది. అదొకటి. మనం ఎవరైనా లీడర్ కానీ ఎవరైనా నడుపురి, డ్రైవర్ ఒకడే ఉంటాడు, మనందరం కూర్చుందాను ఇంకా. అరే జయసింగ్ మునా జాతో కొత్త హీరో దాచుకో, అరే కిషన్ మునా జాతో కొత్త హీరో, ఈ కషేను కబడ్డ ప్రేమ. పాపం ఏక్ మీటింగ్ హాలో ఏ కాయం కరే మజ్ మీటింగ్ హాలో పోస్టర్ కరా లేతా वो ఉద్యోగులు ఏడే పిసా వాంగని పర్పడరు కషే నీసే అను కరేర్ చేయండి జాతే పల్స आपण करले రే. కాబట్టి లంబాడి జాయింట్ యాక్షన్ కమిటీ కనుక తానే హైదరాబాద్ ఏమో आज एक సమావేశం घालेच. वो జాయింట్ యాక్షన్ కమిటీ તમારા సంఘమేతి તમારા అభిప్రాయం वो జాయింట్ యాక్షన్ కమిటీ తమ రాకన్ కతో તમારા లెటర్ పై లెటర్ పై లకన్ తోతాం. आज కమిటీ घालेను, आज ఏజ్ కమిటీ సందేశం దేను. కాయన్ ఆదివాసు బిడ్డలారా మీరు మేము శత్రువులం కాదు. ఏలారు ఉంది పాపం ఉంది కాయ మాలేసాయి మా కేరో కాయ హండ్రెడ్ పర్సెంట్ సీతక్క రేవంత్ రెడ్డి పొగులేటి శ్రీనివాస్ రెడ్డినే కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ కరకని ఢిల్లీ హప్తా మన గేకేల ఏసీ కార్యాలయం మునాగే ఈ సర్దు మనగజ్ మా కేరో కాయ కాంగ్రెస్ వాలేస్ కేరస్ ఉంది లీడర్లు ముందు రెడ్లు కేరస్ అరే భాయ్ హమ్ నాయర్ చేయి జాయర్ చేయి బైక్ లాగు హమారో కర్రో చేయి లాగు ఏనప్పుడు పసిగట్టరే కొని ఆదివాసీ అది వాస్తవంగా ముఖ్యమైన ఆదివాసులు డెవలప్ చేసుకు ఉన్ కారకుడు కూను కానీ లంబాడి జాతి కానీ సీఎం సగే కానీ తెలంగాణ రాష్ట్రం లంబాడి సీఎం ఎస్కే మరి కిషన్ మామ గారి మా రామల్ మామ గారు లేకపోతే మరి జయసింగ్ గారి సీఎం ఎస్కే. ఆదివాసులు నిజంగా వాళ్ళ చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి గల్లబట్టాలి. అరే రేవంత్ రెడ్డి నీకు ఓటేసినాం, మా ఆదివాసి గుడాలకు రోళ్ళు బడిగట్టి ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేయని చెప్పి వాళ్ళ మీద పోరాటం చేయాలి. వాళ్ళు చేసే పోరాటంలో లంబాడీలు కూడా సపోర్ట్ చేస్తాం, మేము కూడా పుల్లలు అవుతాం రా మీ బాణంలా. అది వాళ్ళు గమనిస్తలేరు. కానీ ఏంటంటే లంబాడీలు ఎవ్వడు కూడా లంబాడీలను తీయడు. మేము అడ్వకేట్తో కూడా మాట్లాడినాం చాలా మందితోని, ఎవ్వడు తీయడు. అది గెజిట్ అయింది పార్లమెంట్ ద్వారా, అది చట్టబద్ధంగా రాష్ట్రపతి ఆమోదంతో ఈ చేసిన ఇలాంటి కేసులు హైకోర్టులో ఆరు వందల డెబ్బై ఐదు కేసులు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి మనము ఇలాంటి వాళ్ళని తిట్టొద్దు, వాళ్ళు తిట్టినా కూడా మనం తిట్టొద్దు, ఓపిక ఉండాలి. ఇప్పుడు ఇద్దరు ఉంటాం, తండ్రికి ఇద్దరు పుడతారు కదా, ఒకటి చెడ పుట్టుకుంటాడు, మనిషి ఉంటాడు. ఓపికతో ఉంటే ఆ విషయం సర్దుమనుతుంది. కానీ వాళ్ళు అట్లా చేస్తున్నారు, మనం కూడా మౌనంగా ఉండొద్దు. కాబట్టి ఖచ్చితంగా అందరం కలిసికట్టుగా లంబాడి జాయింట్ యాక్షన్ కమిటీ ఒక పేరుతోని అన్ని సంఘాలు భాగస్వామ్యం అవుదాం. ఒక ఒకవేళ మీకు ఇబ్బంది అనిపిస్తే చెప్పండి, నేనే చెప్తున్నా కదా, నాకేం పని లేదు, నేను వాళ్ళ చేసిన పని చేయడాన్ని నిర్ణయించుకుని వచ్చినాయి, నేను చేస్తా, నాకేం లేదు. మా సంఘం నుంచి L H P S నుంచి ఒక ఐదు వందల ఐదు వేల మంది తేమంటే మేము చేస్తాం. మా జీవీఎస్ నుంచి స్టూడెంట్ ఒక ఐదు వేల మంది తేమంటే చేస్తాం. మేము హైదరాబాద్ కేంద్రం మీటింగ్ పెడదాం, దాన్ని ఆలోచన చేయండి. కానీ ఏంటంటే టీఆర్ ఈడ మీటింగ్ మనం పెడతాం కదా రేపు మీటింగు, మళ్ళీ అంటే ఏ సార్ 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 ఏం సార్ కేటీఆర్ సార్ మావాడే కిషన్ నాకేమయ్యా బాబు మావాడే, మేము చెప్పినట్టు మాట వింటాడు కదా. ఈ యాక్షన్ నిన్న మొన్న చూసినాం మేము, కోటి ఇరవై లక్షలు చేసుకున్నాం. స్వయంగా వాళ్ళు టీఆర్ఎస్ఎల్ పైసలు ఇచ్చారు కవితకు సత్యవతికి. తర్వాత అడిగినాడు కేటీఆర్, ఏంది మీరు ఒక్కొక్క ఎమ్మెల్యేలు ఒక్కొక్క కాన్స్టిట్యూన్సీ నుంచి పది పది వేల మంది తెస్తే లక్ష మంది అయ్యేటోళ్ళు, ఎందుకంటే సార్ జనాలు అందరు తిడుతూ సార్ మాకు కాంగ్రెస్ వాళ్ళు ఆపిరు సార్. ఇలా పెద్ద డ్రామా ఒక మా సూర్యాపేట వాసి వాడు నెంబర్ వన్ కిలాడి, బొమ్మను ఇట్లా అట్లా ఆడిస్తాడు. కానీ అది పద్ధతి కాదు, జాతిని అమ్ముకుంటే తల్లిని అమ్ముకున్నట్టు మనం. కాబట్టి ఖచ్చితంగా ఈ జేఏసీ చైర్మన్ ఎవరు, వైస్ చైర్మన్ ఎవరు అనేది ఒక కమిటీ ఈరోజు ప్రకటించండి మామ. మాది కూడా రేపు నవంబర్ పదో
పాదయాత్రతి సైకిల్ యాత్రతి లారెన్స్ రాజగుణం అప్పుడు ప్రేమ్చంద్.